ఓం నమో నారాయణాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం నలభై ఏడవ భాగం చిత్రకేతుపాఖ్యానం. పూర్వకాలంలో చిత్రకేతు అనే అనబడే మహారాజు గారు ఉండేవాడు. ఆయన శూరసేన దేశాన్ని ఏలుతూ ఉండేవాడు. ఆయనకు అనేక మంది భార్యలు. ఇంతమంది భార్యలతో కూడి చిత్రకేతు రాజ్య పరిపాలన చేస్తున్నాడు. కానీ నిరంతరం మనసులో ఒకటే శోకం. ఆయనకు అంతమంది భార్యలున్నా సంతానం లేదు. ఆయన పెద్ద భార్య పేరు కృతద్యుతి. ఒక రోజున ఆయన వద్దకు అంగీరస మహర్షి వచ్చారు. ఆయన స్వాగతం ఆయన స్వాగతం పలికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చారు. అప్పుడు అంగీరస మహర్షి అన్నారు, ఎంతమంది భార్యలు ఉన్నారు, ఐశ్వర్యం ఉంది, ఇంత పెద్ద సామ్రాజ్యం ఉంది, కానీ నీ ముఖంలో కాంతి లేదు, నీవు దేనిని గురించి బెంగపెట్టుకున్నావు అని అడిగాను. అప్పుడు చిత్రకేతు అన్నారు, మహానుభావ, మీరు త్రికాలజ్ఞులు, మీకు సర్వం తెలుసుకోగలరు అన్నాడు. అప్పుడు అంగీరస మహర్షి, నాకు అర్థమైంది, నీకు పిల్లలు లేరు, అందుకు కదా బాధపడుతున్నావు. నీ చేత పుత్రకామేష్టి చేయిస్తాను, నీకు బిడ్డలు కలుగుతారు అని పుత్రకామేష్టి చేయించి యజ్ఞపాత్రలో మిగిలిపోయిన హవిస్సును నీ పెద్ద భార్య చేత తినిపించు, నీకు యోగ్యుడైన కుమారుడు కలుగుతాడు, వాడి వలన నీవు సుఖదుఖాలు పొందుతావు అని చెప్పాడు. రాజు యజ్ఞ యజ్ఞపాత్ర తీసుకెళ్లి పెద్ద భార్యకు ఇచ్చాడు. ఆవిడ దానిని స్వీకరించి గర్భాన్ని ధరించి ఒక పిల్లవాడు జన్మించాడు. ఇంకా రాజు పరవశించిపోయాడు. అర్బుదముల బంగారమును దానం చేశాడు. రాజ్యం అంతా సంతోషంగా ఉంది. ఒకరోజు రాత్రి పెద్ద భార్య కుమారుని పెట్టుకుని నిద్రపోతుంది. మిగిలిన భార్యలందరికీ కోపం వచ్చింది. మనకందరికీ పిల్లలు లేరు కాబట్టి రాజు ఇప్పటి వరకు మనందరితోటి సమానంగా ఉన్నారు. ఇప్పుడు ఆవిడికి పిల్లాడు పుట్టాడు కాబట్టి కృతద్యుతి మందిరానికే వెళ్తున్నాడు. ఇప్పుడు ఆవిడికి ఈ ఆదరణ పోవాలంటే ఆ పిల్లవాడిని చంపేయాలి అని వీళ్ళందరూ కలిసి ఆ పిల్లవానికి మెల్లగా విషాహారాన్ని పెట్టేశారు. మరునాడు ఉదయం చూసేసరికి పిల్లవాడు నల్లగా అయిపోయి మరణించి ఉన్నాడు. ఆ పిల్లవాని పాదముల వద్ద కూర్చుని తాను ప్రభువుననే విషయాన్ని కూడా మర్చిపోయి ఏడుస్తున్నాడు. అప్పుడు అంగీరస మహర్షి బ్రహ్మలోకం నుంచి నారదునితో కలిసి వచ్చారు. వారు వచ్చేసరికి రాజు ఏడుస్తున్నాడు. ఎవరి వలన కొడుకు పుట్టాడో ఆ అంగీరస మహర్షిని మర్చిపోయాడు. అప్పుడు అంగీరస మహర్షి, రాజా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు.
రాజు ఆశ్చర్యపోయి కొడుకు చచ్చిపోయినందుకు ఏడుస్తున్నాను అన్నాడు. అప్పుడు అంగీరసుడు, నువ్వు ఇప్పుడు నా కొడుకు నా కొడుకు అని ఏడుస్తున్నావు కదా, నేను ఇంతకు పూర్వం నీకు కొడుకు పుట్టడం కోసం నీ చేత యజ్ఞం చేయించాను. అప్పుడు నీకు ఈ కొడుకు లేడు. అంతకు ముందు నీకు కొడుకు లేనప్పుడు నీవు సుఖంగా ఉండేవాడివి. ఈ కొడుకు మధ్యలో వచ్చాడు, మధ్యలో వెళ్ళిపోయాడు. చిత్రకేతు, మనుషుల జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా? నీకు ఒక విషయం చెప్తాను విను. ఈ శరీరాన్ని చూసి అనేకమైన అనుబంధాలను పెట్టుకుంటారు. అసలు దేనితో అనుబంధం పెట్టుకున్నారో అది విష్ణుమాయ. అది ఉండేది కాదు, కానీ లోపల ఉన్నది ఎప్పుడూ ఉండేది. రాజా, అసలు ఉండవలసిన అనుబంధం ఈశ్వరుని ఒక్కరితోటే. అది లేక నీ కొడుకుతో పిల్లలు లేరన్న భ్రాంతితో ఉండిపోయి జ్ఞానం కలగడం లేదని సుఖదుఖ కారణమైన కొడుకుని నీకు ఇచ్చాను. ఇప్పుడు చూసావా, వాడే సుఖము దుఃఖము ఇచ్చాడు. నీకు మాయ ఎందుకు తగులుకునే స్వభావం ఉంది, దానివలన నీవు సుఖదుఖాల్ని పొందుతున్నావు. అప్పుడు నారదుడు, నా కొడుకు పోయాడు అని అంటున్నావు కదా, నీ కొడుకును బ్రతికిస్తాను, వరం ఇస్తాను, వాడు అంగీకరిస్తాడేమో చూద్దువు గాని వాడి చేత మాట్లాడిస్తాను అని నారదుడు తన తపశ్శక్తితో ఆ వెళ్ళిపోయిన జీవుని తెచ్చాడు. నువ్వు వెళ్ళిపోవటం వల్ల ఈ శరీరానికి తల్లిని తండ్రిని అనుకున్న వాళ్ళు ఖేదం పొందుతున్నారు. కాబట్టి ఓ జీవుడా, నువ్వు నీ శరీరం నందు ప్రవేశించి నీవు కోరుకుంటే దీర్ఘాయుర్దాయంతో సింహాసనమును అధిష్ఠించి నీవు కోరుకుంటే నీ తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించు అన్నాడు. జీవుడు వెనక్కి వచ్చి ఇప్పుడు తండ్రి వంక చూసి బ్రుకుటి ముడివేసి, నేను ఈ శరీరము వదిలిపెట్టి వెళ్ళిపోయాను. ఈ శరీరానికి వాళ్ళు తల్లిదండ్రులు. నా కర్మ వల్ల నేను ఇప్పటికీ ఎన్ని కోట్ల జన్మలు, ఎన్ని కోట్ల మంది తల్లిదండ్రులకు కొడుకుగా పుట్టాను, వాళ్ళల్లో వీళ్ళు ఒకరు. ఈ మాట విని చిత్రకేతు, ఇంతవరకు వీడు నా కొడుకు నా కొడుకు అని అనుకున్నాను కదా, ఇదా వీడు మాట్లాడటం అని వెనక్కి పడిపోయాడు. ఇప్పుడు చిత్రకేతుడు అసలు విషయం అర్థం చేసుకుని, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది, వాడు అలా మాట్లాడిన తర్వాత నాకు తత్వం అంటే ఏమిటో తెలిసింది అన్నాడు. అప్పుడు అంగీరసుడు వానికి సంస్కారం చేసి యమునా నదిలో స్నానం చేసి ఆచమనం చేసి రావాల్సింది, నీకు ఒక మంత్రం చెబుతాను. ఈ శరీరం ఉండగా చేరవలసింది ఈశ్వరుడిని. అనుబంధముల మాయాస్వరూపం తెలుసుకుని ఈశ్వరుడి పాదాలు పట్టుకో, నేను నీకు ఉపదేశం చేస్తాను. ఈ ఉపదేశం చేత ఏడు రాత్రులు ఈ మంత్రాన్ని జపిస్తే నీకు సంకర్షణ దర్శనం అవుతుంది అన్నారు. ఆయనను నమ్మి చిత్రకేతువు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు జపం చేశాడు. అలా జపం చేస్తే ఆయనకి శ్రీమన్నారాయణుడు పాదం పట్టుకునే పాద పీటి అయిన ఆదిశేషుడు దర్శనం ఇచ్చాడు. ఆయనను విశేషంగా స్తోత్రం చేశాడు. అలా స్తోత్రం చేస్తే ఆయన అన్నాడు, ఆదిశేషుడు తన రూపాన్ని భాసింపజేసి నీటి యందు బుడగ పుట్టినట్లు ఆ బుడగకు అస్తిత్వం లేక నీటిలో కలిసిపోయినట్లు బ్రహ్మమునందే నామరూపాలైన మాయచేత జగత్తుగా పరిణమించింది. ఈ తత్వం అర్థమవటమే నా దర్శనం కలగడం. అందుకని ఇప్పుడు నీవు బ్రహ్మజ్ఞానివి అయిపోయావు అన్నాడు. ఆయన ఇచ్చిన ఒకే వరం ఈయన పాలిటి శాపం అయి కూర్చుంది. అనంతుడు ఈయనకు ఒక విమానం ఇచ్చి నీవు ఈ విమానంలో ఎక్కడికైనా విహరించు అని చెప్పి ఆయన తిరిగి సిద్ధగణాలతో వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోతుంటే చిత్రకేతుడు ఆయన స్తోత్రం చేసి తరువాత విమానం ఎక్కి అన్ని బ్రహ్మాండాలు తిరుగుతూ యక్షకాంతలతో హరికథలను నాటకాలుగా ప్రదర్శనలు చేయిస్తూ లోపల పరమభక్తి తత్పరుడై ఉండేవాడు. ఒకనాడు ఆ విమానం ఎక్కి కైలాస పర్వతానికి వెళ్ళాడు. అక్కడ పార్వతీదేవి పెనిమిటైన పరమశివుడు సభలో కూర్చుని ఉన్నప్పుడు నాలుగు వేదములు పురుష రూపమును పొంది వాదించుకుంటున్నాయి. పరబ్రహ్మతత్వం అంటే ఇలా ఉంటుంది అంటున్నారు కదా, అంటే కాదు ఇలా ఉంటుంది అని వాదించుకుంటున్నాయి. పరబ్రహ్మతత్వాన్ని అర్థం చేసుకోలేక బ్రహ్మగారు సనక సనందాది మహర్షులు అంజలి ఘటించి, పరమశివా మా యందు నీ అనుగ్రహాన్ని ప్రసరింపజేసి మాకు జ్ఞానాన్ని ప్రసాదించమని అడుగుతున్నారు. అటువంటి పార్వతీ పరమేశ్వరులను చూసి పొంగిపోయిన భృంగి నాట్యం చేస్తున్నాడు అంటారు శంకర భగవత్పాదులు శివానందలహరిలో. అంత పరమ పవిత్రమైన సభలోనికి చిత్రకేతువు తన విమానంలోంచి క్రిందకు దిగాడు. పార్వతీదేవిని ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకుని చేతితో గాఢాలింగనం చేసుకుని ఉన్నాడు పరమశివుడు. అది చూసి అమ్మవారు వినేటట్లుగా పెద్ద ధ్వనితో నవ్వాడు. అందరూ ఆశ్చర్యపడిపోయి ఒక్కసారి అటు తిరిగి చూశారు. చిత్రకేతువు పెద్ద నవ్వు నవ్వేసరికి పార్వతీదేవి చూసి, నీవు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది. అప్పుడు చిత్రకేతుడు అన్నాడు, ఏమీ తెలియని అజ్ఞాని కూడా భార్యను కౌగలించుకోవాలంటే ఇంట్లోకి వెళ్ళి కౌగలించుకుంటాడు. అంతేగాని ఎంతమంది తాపసులు ఉన్న సభలో, బ్రహ్మగారు నిలబడ్డ సభలో, సనక సనందాదులు నిలబడ్డ సభలో సిగ్గు లేకుండా ఆచార్యుడనని, లోకానికి జ్ఞానాన్ని ఇచ్చేవాడినని, జగద్గురువునని, లోక రక్షకుడనని అనిపించుకు శర మంగళ ప్రదుడనని అనిపించుకున్న పరమశివుడు ఎడమ తొడ మీద భార్యను కూర్చోబెట్టుకుని ఇంతమంది చూస్తుండగా భార్యను గాఢాలింగనం చేసుకున్నాడు. ఆ మిథున రూపాన్ని చూస్తే నవ్వు వస్తోంది. ఆయనకు కూడా ఇంత కామ వ్యామోహమా అన్నాడు.
అప్పుడు పార్వతీదేవి, ఏమిరా ధూర్తుడా, కపిలుడు, భృగువు, నారదుడు, బ్రహ్మ, సనక సనందులు శివుని ముందు నమస్కరిస్తూ నిలబడతారు. ఎవరి పాదములకు అంటుకున్న ధూళి మస్తకము మీద పడితే జ్ఞానము కటాక్షింపబడుతుందని కోరుకుంటారో, ఎవరి పాదము తగిలితే మంగళతోరణమై నీ ఇంటిని పట్టుకుంటుందో, ఎవరు అనుగ్రహిస్తే నీ ఇంట శుభకార్యాలు జరుగుతాయో, ఎవరు లోపల ఉండటం చేత నీవు శివమై పది మంది చేత నమస్కరింపబడుతున్నావు, ఏ శివము లోపల నుంచి వెళ్ళిపోతే నీవు శవమైపోతావు, ఏ మహానుభావుడు లోకాలన్నిటినీ రక్ష చేస్తున్నాడు, ఎవరు తాను మహాత్యాగి అయి జ్ఞానిగా నిలబడ్డాడో అటువంటి పరమశివుని తోలనాడటానికి నీకు ఉన్న గొప్పతనం ఏ పాటిది?
లైట్ ఆగిపోతే తీసేయాలి. మసాజ్ మసాజ్ పెట్టుకుంటారా?
ప్రకృతి పురుషతత్వాన్ని తెలియక గుర్తెరుగక ఒక ప్రాకృతమైన మనుష్యుడు హీనుడు మాట్లాడినట్లు మాట్లాడావు.
ఫస్ట్ కొంచెం
నీవు విష్ణు భక్తుడవని అనిపించుకుందుకు నీకు అర్హత లేదు.
తర్వాత ఏమో ఇంకా
శివుని గౌరవించని వాడు విష్ణు భక్తుడు కానే కాడు.
అది అది అలా వదిలేసేయండి. అది ఎలా అంటే అలా అందుకే
నువ్వు ఇలా ప్రవర్తించావు కాబట్టి నిన్ను శపిస్తున్నాను. నువ్వు ఉత్తర క్షణం రాక్షస యోని అందు జన్మిస్తావు. కానీ నీవు చేసిన తపము చేత శ్రీమన్నారాయణని చేరెదవు గాక అని అనుగ్రహించింది.
ఎక్కడ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ పెట్టుకోవచ్చు లేకపోతే ఇక్కడ.
చిత్రకేతు విమానం నుంచి కింద పడిపోయి తల్లి పాదాల మీద పడిపోయి సాష్టాంగ నమస్కారం చేసి ఒక మాట అన్నాడు.
నేను తెప్పించా.
అమ్మా, అనంతుని దర్శనం చేశాను, సంకర్షణుని దర్శనం చేశాను, కానీ ఎన్ని జన్మల నుండో చిన్న అవిద్య అజ్ఞానం ఎక్కడో ఉండిపోయాయి తల్లి. నీ మ్రోలకు వచ్చి ఒక వెకిలి నవ్వు నవ్వాను, ఇంత శాపాన్ని పొందాను. నువ్వు శపించిన శాపం నన్ను ఉద్ధరించటానికేనని అనుకుంటున్నాను. అలాగే రాక్షస యోని అందు జన్మిస్తాను, నా అజ్ఞానము అక్కడితో తొలగుగాక అని నమస్కారం చేసి క్షమాపణ చెప్పి ప్రణిపాతం చేసి లేచి విమానం ఎక్కి వెళ్ళిపోయాడు. ఇది చూసి పరమశివుడు, పార్వతి చూశావా, ఇతను పరమభక్తుడు. నీవు ఇంత శాపం ఇస్తే అతను కసుకందలేదు. నిజమైన విష్ణు భక్తుడైన వాడికి అటువంటి సత్వగుణం కలగాలి. ఇతడు విష్ణు భక్తుడే. ఈ భక్తి వీనిని రక్షించి ఒకనాడు ఇంద్ర సంహారం కొరకు త్వష్ట ప్రజాపతి చేసిన యజ్ఞగుండంలోంచి వృత్తాసురునిగా పైకి వస్తాడు. వచ్చినా ధర్మం నిర్వర్తించాలి కాబట్టి యుద్ధం చేస్తాడు. మనస్సు మాత్రం శ్రీమన్నారాయణ దగ్గర పెట్టి శ్రీమన్నారాయణని చేరుకుంటాడు.
తాను చేసుకున్న సుకృతం చేత అపారమైన భక్తితో నిలబడిపోతాడు అన్నాడు. ఈ ఆఖ్యానం ఎంత పరమ పావనమైంది కాబట్టి ఇహమునందు వాళ్ళకి ఏమైనా ప్రమాదం రావలసి ఉంటే అటువంటి ప్రమాదములు తొలగి పుత్ర పౌత్రాభివృద్ధిగా మూడు తరాలు చూసి సమస్త ఐశ్వర్యాలు పొంది అంత్యమునందు భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి మరల పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యాన్ని పొందుతారు. అటువంటి స్థితిని కటాక్షించగలిగిన మహోత్కృష్టమైన ఆఖ్యానం ఈ వృత్రాసుర వధ. మరి ఈ వృత్రాసురుడు ఎంత జ్ఞానంతో మరి మాట్లాడాడు, నన్ను త్వరగా సంహరించు, నేను విష్ణువులో ఐక్యం అవుతాను అన్నాడు. ధర్మబద్ధంగా యుద్ధం చేశాడు. ఇంత రాక్షసుడు ఇంత జ్ఞానంతో ఎందుకు ఉన్నాడు అని అనుమానం వచ్చింది. దాని కథను ఈరోజు పూర్వపు జన్మ, ఆ జన్మ యొక్క కథను ఈరోజు తెలియజేశారు. ఆ శాపం వల్ల మరి రాక్షసుడిగా పుట్టాడు. ఆ తపస్సు శక్తి ఉండటం వల్ల ఆ జ్ఞానం అలా మిగిలిపోయింది. ఆ జ్ఞానముతో పరమాత్మని చేరాడనమాట. ఎంత గొప్పగా ఉందో అంటే పుణ్యానికి పుణ్యం, పాపానికి పాపం, శాపానికి శాపం, వరానికి వరం అన్నీ కూడా దేనికదే అనుభవించవలసే వస్తుంది. చక్కగా ఈ వృత్రాసురుడు ఎందుకు ఇంత జ్ఞానంగా ఉన్నాడు అనే దానికి అంతకు ముందు చెప్పిన చరిత్ర, ఆయన క్రితం జన్మ అంతా మనకి ఈరోజు తెలియజేశారు. చక్కగా తెలుసుకున్నాం. జన్మ ధన్యమైంది. సర్వే జనా సుఖినో భవంతు.